సునంద కాళ్ళ మీద వేడి నీళ్ళు పడి సునంద కాళ్ళు అయితే చాలా మంటలుగా ఉంటాయి. దాంతో అక్కడ ఉన్న ఆనంది సునంద కోసం ఆయింట్మెంట్ తీసుకుని వచ్చి తన కాళ్ళకు రాస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సునంద అయితే, నేను నిన్ను ఏమైనా ఆయింట్మెంట్ రాయమన్నానా? ఎందుకు నువ్వు నా దగ్గరకు వచ్చి ఆయింట్మెంట్ రాస్తున్నావు? ఇక్కడి నుండి వెళ్తావా లేదా అంటూ గసురుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే, లేదు మేడం, నేను ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటాను. మీ ఇంట్లో పార్వతి ఇలా రాస్తే మీరు ఇలానే ఫీల్ అవుతారా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే, మా ఇంట్లో పార్వతి పని మనిషి అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది అయితే, నేను కూడా అలాంటి దాన్నే అని అనుకోండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ సునంద అయితే, నువ్వు మనుషుల మనసులు మార్చడానికి ఎన్నైనా మాట్లాడుతావు, నీ సంగతే అని చెప్పి సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అలా మాట్లాడుతూ మాట్లాడుతూ సునంద కాళ్ళకి అలా ఆయింట్మెంట్ రాసి తన మంట పోయేలా చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే సునందకి ఆయింట్మెంట్ రాసి ఆదిత్యకు సేవలు చేసి అక్కడ అలా నిద్రపోతుంది. ఇక ఉదయం అయిన తర్వాత ఆనంది పూజలు చేసి ఆదిత్యకి త్వరగా నయమవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటుంది. ఇంతలో ఆ ఇంటికి అయితే శశికాంత్ వస్తాడు. శశికాంత్ రాగానే అది చూసి ఆదిత్య అలాగే సునంద వాళ్ళిద్దరూ కూడా లేచి నిలబడతారు. ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఆనంది రాగానే, ఏంటి నాన్న ఎలా ఉంది, బాగుందా? Thank you అమ్మ, thank you so much, నా కొడుకుని మళ్ళీ ఇలా మళ్ళీ మామూలు మనిషిని చేశావు అని చెప్పి శశికాంత్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే నేను బాగానే ఉన్నాను నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. సరే ఏది ఏమైనా సరే నేను చదివిన శాస్త్రాలేవి ఎక్కడికి పోలేదు, అవి నిజాలని ఇప్పుడే ప్రూవ్ అయ్యాయి అని చెప్పి శశికాంత్ అంటాడు. ఆ మాట వినగానే సునంద అయితే ఏంటో ఆ శాస్త్రాలు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ శశికాంత్ అయితే సతీ సావిత్రి తన భర్త కోసం యుద్ధం చేసింది. అలాగే ఇప్పుడు వీళ్ళిద్దరిని చూస్తుంటే ఆనంది తన భర్త కోసం ఏమైనా చేస్తుంది, ఆనంది తన భర్తను ఎలాగైనా కాపాడుకుంటుందని నాకు అర్థమైందని శశికాంత్ అంటాడు.